టాలీవుడ్ లో ఈ వీక్ కిక్ ఇచ్చే సినిమాల సందడి పెరగబోతోంది. తమిళ టక్కర్తో హాలీవుడ్ ట్రాన్స్ఫార్మర్ కూడా కలిసింది. తెలుగు మూవీల మీద దండయాత్ర పెరగబోతోంది. విమానం అన్స్టాపబుల్ సందడికి డబ్బింగ్ మూవీల సెగ కన్ఫర్మ్ అయింది.
ఈ వారం టాలీవుడ్ లో అన్ని ప్రయోగాలే సందడి చేయబోతున్నాయి. బొమ్మరిల్లు ఫేమ్ సిద్ధార్థ్ హీరోగా తెరకెక్కిన మూవీ టక్కర్ ఈ వారమే రాబోతోంది. చాలా కాలం తర్వాత మళ్లీ రొమాంటిక్ జానర్లో సిద్ధు ప్రయోగం చేశాడని తెలుస్తోంది. బొమ్మరిల్లు, నువ్వు వస్తానంటే నేను వద్దంటానా లాంటి క్లాస్ రొమాంటిక్ మూవీస్ చేసిన సిద్ధు ఇప్పుడు టక్కర్ అంటూ మాస్ రూట్లో రొమాంటిక్ కిక్ ఇవ్వబోతున్నాడు. ఈ వీకెండ్ రీసౌండ్ కి ప్లాన్ చేశాడు. ఈ వారం టక్కర్ అంటూ డబ్బింగ్ రూట్ లో తమిళ మూవీ వస్తుంటే దాంతో పోటీ పడేందుకు సిద్ధమైంది విమానం మూవీ. కదిలించే కథతో తెరకెక్కిన ఈ ప్రయోగం ఈ వీకే కిక్ ఇవ్వబోతోంది. అన్స్టాపబుల్ షోతో ఆ పేరు చాలా పాపులర్ అయింది. అలాంటి టైటిల్ ని వాడుకుని అన్స్టాపబుల్ ఎంటర్టైన్మెంట్ ప్లాన్ చేసింది ఫిల్మ్ టీమ్. ఈ సినిమా కూడా ఈ వీకే విమానం మూవీతో పాటు డబ్బింగ్ సినిమాలతో పోటీ పడనుంది. హాలీవుడ్ మూవీ ట్రాన్స్ఫార్మర్ కి కొత్త సీక్వెల్ రెడీ అయింది. ఈ వీకే రాబోతోంది. రైస్ ఆఫ్ బీస్ట్ పేరుతో ఈ వారం వరల్డ్ వైడ్ గా రాబోతోంది.